Bhadradri Kothagudem జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో ట్రాన్స్కో SE Mahender ఆధ్వర్యంలో ప్రజాబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. సందర్భంగా రైతులు పలు సమస్యలు ఆయన దృష్టికి తేగా వాటిని సత్వరమే పరిష్కరించాలని సిబ్బందికి సూచించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయిలో విద్యుత్ సమస్యలను తెలుసుకునేందుకు విద్యుత్ శాఖ ప్రజాబాట కార్యక్రమాన్ని చేపట్టామన్నారు. వినియోగదారులు ఏమైనా సమస్యలు ఉంటే టోల్ ఫ్రీ నంబర్ 1912కి కాల్ చేసి తెలియజేయాలని కోరారు. కార్యక్రమంలో Transco ADE Ravikumar, incharge AE Praveen తదితరులు పాల్గొన్నారు.
ఏం చెప్పాలంటే నెక్స్ట్ డే కూడా చేయాల్సి వస్తుంది, ఎందుకంటే వాస్తవాన్ని ఒప్పుకోవాలి.
15 రోజులు తిరిగిన ఈయన సార్ భాస్కర్ గారికి నాకు బిల్లు కట్టుకోవడం సరిపోతుంది, అది సరిపోతుంది, ఇది సరిపోతుంది అవుతుంది, వర్కర్లు లేరు అంటున్నారు. ఈ ప్రాబ్లం ఉంది. దీని తర్వాత వచ్చి మరి ప్రైవేట్ పిలిచి చూపించి ట్రాన్స్ఫార్మర్ అయింది. పీకటానికి 15 రోజులు పట్టింది. ట్రాన్స్ఫార్మర్ తీసుకొచ్చి 20 రోజులు అయింది. ఇప్పుడు ఆడబెట్టి 20 రోజులు దాటింది. నేను ఏ గారి దగ్గర కనుకొచ్చి ఏడీ గారు కూడా ఒక రోజు మీ ఆఫీసులో కలిశారు, మీరు గుర్తుపెట్టారు లేదు.
ఏ గారు ఇమ్మీడియట్గా ఒక ట్రాన్స్ఫార్మర్ ఎంత కేవీ అది, ఓ 25 కేవీ ట్రాన్స్ఫార్మర్ స్టోర్లో తీసుకొని ఎస్పీఎంలో తీసుకొని ఇమ్మీడియట్గా మార్చండి, అక్కడ పెట్టండి.
అయితే అది
ఇవ్వడం కాదు కదా, అక్కడ పెట్టి ఛార్జ్ చేసి వాళ్ళకు వాటర్ పెట్టండి.
ఆ తిరగ.
అంటే ప్రజాబాటగా మార్చేసేసి కంటిన్యూస్గా ప్రతి మండలంలో తప్పనిసరిగా ఈ 3 రోజులు వాళ్ళ వాళ్ళ గ్రామాలలోకి వెళ్ళి వాళ్ళతో మాట్లాడి తర్వాత లోపు కానీ మళ్ళీ ఆ యొక్క సమస్యలు కొంతవరకు పరిష్కారం చేసుకొని మళ్ళీ ఒకసారి ఆ నెలలో కానీ నెక్స్ట్ మంత్లో కానీ వీలుని బట్టి చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ యొక్క ప్రజాబాట కార్యక్రమాన్ని ఈ యొక్క ఈరోజు జూలూరుపాడులో మండలంలో ప్రచారం కూడా చేస్తున్నాము. మా యొక్క స్టేటస్లలో కూడా పెట్టుకొని ఆ యొక్క నంబర్ను ప్రమోట్ చేస్తున్నాము. ఎందుకంటే ఇంకొకటి ఏంటంటే మీకు ఉన్నటువంటి సమస్యలు ఏదైనా మిడిల్ పోల్స్ ఉన్నా కూడా ఏవి ఉన్నా కూడా మీరు మీకు తెలిసిన చోట ఏదైనా వనరబుల్ పాయింట్ అంటే ప్రమాదకరంగా ఎక్కడైనా ఉన్నా కూడా మీరు దయచేసి ఆ యొక్క ఫోటో తీసేసి మీ ఏఈ గారికి పంపించండి. దాంతో ఏమవుతుందంటే మా సిబ్బంది కొరత కొద్దిగా ఉన్న దృష్ట్యా అన్ని పనులు ఒకేసారి చేయలేము. కాబట్టి మీరు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తే తప్పనిసరిగా ఆ ప్రమాదకరంగా ఉన్నటువంటి వాటిని దశల వారీగా తీసి కొత్త చేసేందుకు మా ప్రయత్నం మేము చేస్తాము. డ్రైనేజ్ కూడా లేదు ఊరికి. లేదు. ఆ డ్రైనేజ్ ఉండకపోయే వారికి ఏమవుతుందంటే మా పోలే పక్క నుండి
గవర్నమెంట్ డ్రైనేజ్ వ్యవస్థను రద్దు చేస్తాడు సార్.
అందరికీ నమస్కారం అండి. మేమేంటంటే మా విద్యుత్ సంస్థ తరఫున ప్రతి గ్రామంలో అంటే మండలంలో ఉన్నటువంటి దాంట్లో ప్రతి మంగళవారము, గురువారము, శనివారము ఈ ప్రజాబాట ప్రోగ్రాము కండక్ట్ చేయాలని చెప్పేసి మాకు ఉన్నటువంటి గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారంగా మేము ఈ రోజు నుండి చేస్తున్నాము. నమస్కారం అండి. ఈరోజు మా యొక్క విద్యుత్ శాఖ ప్రజాబాట సందర్భంగా ఈరోజు మంగళవారం రోజు జూలూరుపాడు పట్టణంలోకి వచ్చాము. ఇక్కడ ఉన్నటువంటి రైతులతోని, వినియోగదారులతోని ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తెలుసుకున్నాము. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ మిడిల్ పోల్ కావాలని, అదేవిధంగా పాత 2015-16 సందర్భంలో మాకు ట్రాన్స్ఫార్మర్లు 25 kVలు ఇచ్చారు. అవి ఏంటంటే కొన్ని కారణాల వల్ల ఆ పోల్స్ వంగినాయి. దాని ప్లేస్లో అక్కడ మాకు ప్లింతులు కట్టమని చెప్పారు. అది మేము మా యొక్క సిబ్బందికి నోట్ చేసుకున్నారు. అదేవిధంగా ఎక్కడెక్కడ ఈ యొక్క జూలూరుపాడు పట్టణంలో మిడిల్ పోల్స్ అవసరం ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాము. అంతేకాకుండా 2012-13 ప్రాంతంలో సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు తీసి 25 kV ట్రాన్స్ఫార్మర్లు కొన్ని పెట్టారని చెప్పారు. వాటికి సంబంధించిన సర్వీసులు ఇచ్చారు కానీ ట్రాన్స్ఫార్మర్ను మాత్రం రెగ్యులరైజ్ చేయలేదన్నారు. ఆ ట్రాన్స్ఫార్మర్ కూడా మా సిబ్బంది రెడీగా ఉన్నారు. వారం రోజులలో ఆ పనిని కంప్లీట్ చేస్తారు. అంతేకాకుండా ఇంకేమైనా సమస్యలు ఉన్నా చెప్పమన్నారు. వాళ్ళకి సంబంధించిన అన్ని సమస్యలు విని సాధారణంగా వినేసేసి అవన్నీ కూడా త్వరలో 1 వీక్లో అంటే నెక్స్ట్ గురువారం లోపు ఆ అన్ని సమస్యలకు ఏవైతే మా యొక్క ఆర్థిక ఇబ్బందులు లేవో, ఆర్థికపరమైన అంశాలు లేని అన్నీ కూడా ఇమ్మీడియట్గా చేసేస్తాము. అంతేకాకుండా ఇక్కడ పాత పాత పోల్స్ ఉన్నాయి. ఆ పాత పోల్స్ అన్ని తీసేసేసి ఇక్కడ ఉన్నటువంటి మంచినీటి బావి దగ్గర 2 పోలు కావాలన్నారు. అవి తక్షణమే మా యొక్క సిబ్బందిని చెప్పాను, వాళ్ళు 3-4 రోజుల్లో వేసేస్తారు. ఆ విధంగా మేము ఏంటంటే ప్రతి మంగళవారము, గురువారము, అదేవిధంగా శనివారము వివిధ గ్రామాలలో సందర్శించేసి ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా మా యొక్క ఏఈ కానీ, ఏడీ కానీ, డిఈ కానీ, ఎస్సీ కానీ, నేను కానీ అన్ని గ్రామాలలో సందర్శించి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, లేదంటే వాళ్ళకి ఇంకా ఏమైనా అభివృద్ధికి సంబంధించినటువంటి విషయాలు ఏమున్నాయో తెలుసుకొని మేము అన్నీ ముందుకెళ్ళే విధంగా చేసేందుకు గాను ఈ యొక్క ప్రజాబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని తెలియజేస్తున్నాం.
ఏదో టోల్.
రకమైనటువంటి సమస్యలు ఉన్నప్పటికి కూడా మీరు 1912, మరొకసారి చెప్తున్నాను, ఇది 1912 అనే టోల్ ఫ్రీ నెంబర్కు మీరు ఫోన్ చేయాలి. ఈ విధంగా మీరు కనుక ఫోన్ కనుక చేస్తే మీ సమస్య ఏదైతే ఉందో వాళ్ళు క్షుణ్ణంగా అడిగి తెలుసుకుంటారు. మీ పేరు, మీ పట్టణం పేరు, మీకు ఏ సమస్య ఉందో చెప్తే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. అదేవిధంగా దానికి సంబంధించినటువంటి మీకు రిజిస్ట్రేషన్ కంప్లైంట్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ యొక్క 1912 ద్వారా మా యొక్క సిబ్బందికి ఆ యొక్క ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఆ సిబ్బంది ఆ పని కంప్లీట్ చేసిన తర్వాత ఆ యొక్క వినియోగదారుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఫీడ్బ్యాక్ వెళ్తుంది, ఆ పని కంప్లీట్ అయిందా లేదా అని. ఆ వ్యక్తితోని ఫీడ్బ్యాక్ తీసుకున్న తర్వాత మాత్రమే ఆ యొక్క కంప్లైంట్ అనేది క్లోజ్ అవుతుంది. ఈ విధంగా ఉంటుంది. కాబట్టి మీ అందరికీ మరొకసారి మనవేమనగా మీరు ఏ సమస్య ఉన్నా, విద్యుత్కు సంబంధించిన ఏ సమస్య ఉన్నా మీరు 1912కు ఫోన్ చేసేసి మా యొక్క విద్యుత్ సంస్థ సేవలను సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you.